కేరళ రాష్ట్రంలో జరిగిన పంచాయతీ, కార్పొరేషన్, మున్సిపల్ ఎన్నికలలో SDPI పార్టీ నూట రెండు సీట్లను కైవసం చేసుకున్న సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం SDPI పార్టీ నాయకులు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు ఇమాం బాషా మాట్లాడుతూ స్వచ్ఛందంగా నూట రెండు సీట్లను సాధించామని చెప్పారు. ఓటికి నోటు, సారాయి ప్యాకెట్లు, చీరలు పంచకుండా ప్రజల అభిమానంతో ఓట్లు వేసి గెలిపించారన్నారు. ప్రజలు తమపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజల పక్షాన పోరాడతామన్నారు.
అస్సలాము అలైకుం. నెల్లూరు జిల్లా S D P I party district president Imam Basha మాట్లాడుతున్నాను. ఈరోజు ఏదైతే కేరళలో నిన్న స్థానిక ఎన్నికల ఎలక్షన్ రిజల్ట్లో SDPI పార్టీ నూట రెండు సీట్లు కైవసం చేసుకోవడం జరిగింది. పంచాయతీల్లో, కార్పొరేషన్లో, మున్సిపాలిటీల్లో అన్నీ కలిపి నూట రెండు సీట్లు గెలుచుకోవడం జరిగింది. ఒంటరి పోరాటం చేసి SDPI గెలుచుకోవడం జరిగింది. కొన్ని దగ్గరలో యాభై సీట్లకు పై మాటే ఒక ఐదు పది ఓట్ల తేడాతో ఓడిపోవడం కూడా జరిగింది. ఏదైతే కేరళ రాష్ట్రంలో ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ ఉన్న బలంగా ఉన్న చోటే SDPI పార్టీ బలంగా అత- అతని ప్రత్యర్థులు నిలబెట్టి ఒంటరిగా పోరాటం చేసి గెలుపోవడం జరిగింది. ఏదైతే పార్టీ ఆశయాలు, అభివృద్ధి అన్ని ప్రజలు గమనిస్తున్నారు. గమనించి అక్కడ విజయం కూడా చేకూర్చడం జరిగింది. అదేవిధంగా ప్రజలు ఇక్కడ కూడా స్థానిక ఎలక్షన్లో, కార్పొరేషన్ ఎలక్షన్లో, సర్పంచ్ ఎలక్షన్లో కూడా SDPI పార్టీకి బలాన్ని చేకూర్చి అతని తమ యొక్క అభ్యర్థులను గెలిపించవలసిందిగా కోరుతున్నాము. ఏ విధంగా SDPI పార్టీ ఈరోజు గ్రామాల నుంచి క్యాడర్ మజు క్యాడర్ బలవం బలంగా తయారవడం జరుగుతుంది. ఇన్షాల్లా తొందరలోనే మేము కూడా పార్లమెంటు మరియు అసెంబ్లీలో కూడా SDPI యొక్క ప్రత్యే SDPI యొక్క అభ్యర్థులు తొందరలోనే వెళ్ళే సమయం ఆసన్నమైందని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. SDPI జిందాబాద్!
Please subscribe S S News A P.